నమస్తే, నేను Priya, welcome to dnews. Chilakaluripet పట్టణంలో జాతీయ రహదారి ఓగేరికి దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో బుధవారం స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ వెల్లంపల్లి రవిశంకర్ మాట్లాడుతూ ఉగాది సందర్భంగా దేవాలయంలో స్వామివారికి అష్టాభిషేకాలు, స్వామివారికి కనకాభిషేకం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగబరు జగన్మోహన్ రావు, చిలకల రామలింగేశ్వరరావు, దివ్వెల సుబ్రహ్మణ్యం, కేవీఎస్ కృష్ణుడు తదితరులు పాల్గొన్నారు.
స్వామియే స్వామియే. శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానం, చిన్న పసుమర్రు, చిలకలూరిపేట, ఓగేరు వాగునకు దక్షిణం వైపున ఆశేష భక్తజన కోటికి ఆర్తజనులకు కొంగు బంగారమే వెలసి ఉన్న మన దేవాలయంలో ప్రతి బుధవారం లాగే ఈ బుధవారం కూడా స్వామివారికి విశేషమైన అర్చనలు, అభిషేకములతో పాటుగా విశేష అర్చనలు కూడా నిర్వహించబడ్డాయి స్వామివారి అనుగ్రహంతో. అలాగే శాశ్వత బుధవార అన్నదాన పథకంలో భాగంగా ఈ రోజున అన్నప్రసాద వినియోగం చేయడం జరిగింది. ప్రతి బుధవారం ఇలాగే జరుగుతూ వస్తుంది. శాశ్వత అన్నదాన కార్యక్రమంలో భక్తులు విరివిగా పాల్గొని సహకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మరో ముఖ్య విషయం ఏంటంటే ఉగాది, యుగాది అంటారు దీన్ని. ఈ యొక్క తెలుగు సంవత్సరాది రోజున మన దేవాలయంలో స్వామివారికి విశేషమైన అర్చనలు, అభిషేకములతో పాటుగా కనకాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కనకాభిషేకంలో భాగంగా స్వామివారికి సప్తహారతులు, అలాగే అష్టాభిషేకములు, విశేషార్చనలు నిర్వహించి తదుపరి స్వామివారి యొక్క ప్రసాదంగా అభిషేకం చేసినటువంటి కనకాన్ని అనగా రూపాయి నాణెములను భక్తులకు స్వామివారి ప్రసాదంగా అందజేయబడును. విచ్చేసిన భక్తులందరూ కూడా స్వామివారి ప్రసాదంగా ఈ యొక్క కనకాభిషేకం ప్రసాదాన్ని రూపాయి నాణాలు ఇవ్వడం జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క ఆశీర్వాదములు, ప్రసాదము స్వీకరించి స్వామివారి కృపాకటాక్షలు పొందవలసిందిగా కోరుచున్నాము. స్వామి ఆశీస్సులతో పాటుగా మీకందరికీ కూడా ఈ సంవత్సరం ఈతి బాధలు తొలగిపోయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి, అందరూ కూడా చక్కటి సుఖ సంతోషాలతో మంచి ధనలాభంతో వర్ధిల్లాలని కోరుకుంటూ దేవాలయ కమిటీ తరపున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కనుక భక్తులు పాల్గొని స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే.